నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు గోధుమ పిండితో చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ గోధుమ పిండి చిప్స్ని పిల్లల కోసము ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకునే హెల్తీ స్నాక్ ఐటెం అని చెప్పొచ్చండి. ఇవి చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అందులో రుచికి సరిపడా ఉప్పు, కారము, కొద్దిగా వాముని అరిచేతిలో వేసుకొని నలుపుకొని వేసుకుంటే మంచి వాసన వస్తుందండి. అలాగే 2 స్పూన్స్ గోరువెచ్చటి ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని మొత్తము బాగా కలుపుకోవాలి. మనము గోధుమ పిండిలో వేసుకున్న ఉప్పు, కారము, ఆయిలు, వాము ఇవి మొత్తం గోధుమ పిండిలో బాగా కలిసే విధంగా ఇలా మొత్తం గోధుమ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గోధుమ పిండి మిశ్రమాన్ని మనము చపాతీ పిండిని కలుపుకుంటాం కదండి, అదేవిధంగా ఈ గోధుమ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండిని సాఫ్ట్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవడం వల్ల చిప్స్ చేసుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న గోధుమ పిండిని 2 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి గోధుమ పిండిని ఇలా కలుపుకొని చపాతీ కోసం మనం బాల్స్ లాగా చేసుకుంటాం కదా, అదేవిధంగా ఈ గోధుమ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనము ఈ గోధుమ పిండిని చపాతీ ఒత్తుకుంటాం కదండి, అలాగే పొడి పిండిని పైన చల్లుకుంటూ చపాతీ కంటే కూడా పలుచగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన పొడి పిండిని చల్లుకుంటూ గోధుమ పిండి ఎక్కడ అంటుకుపోకుండా వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. మనము ఈ గోధుమ పిండిని ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత ఒక చాకు తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా లైన్స్ లాగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అడ్డంగా కూడా లైన్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ మనకు చిన్న చిన్న స్క్వేర్ షేప్లో చిప్స్ లాగా కట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న చపాతీ ముక్కలని మనం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లు స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఇలా నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యేలోపు మనము మిగిలిన బాల్స్ని కూడా ఇలా పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. మనము ఈ చపాతీని ఎంత పలుచగా ఒత్తుకుంటే ఈ గోధుమ పిండి చిప్స్ అంత క్రిస్పీగా వస్తాయండి. పిండి మొత్తాన్ని ఒకేసారి చపాతీలా రుద్దుకొని చిప్స్లా కట్ చేసి పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల ఈ ముక్కలు మొత్తం ఎండిపోతాయి. ఈ గోధుమ పిండి చిప్స్ ఆయిల్లో వేసి వేయించినప్పుడు అవి క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి ఒకటి లేదా రెండు చపాతీలను మాత్రమే రెడీ చేసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ చపాతీ రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను రెండు చపాతీలను మాత్రమే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయ్యిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి చిప్స్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా రెండు వైపులా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిప్స్ని వేయించుకోవడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా రెండు వైపులా బాగా వేగుతాయి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఈ గోధుమ పిండి చిప్స్ని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ కలర్ మాత్రం వస్తే సరిపోతుందండి. ఇంతకన్నా ఎక్కువగా వేయించడం వల్ల ఇవి మాడిపోయినట్లు చేదుగా అనిపిస్తాయి. మిగిలిన గోధుమ పిండి చిప్స్ని కూడా ఒక్కొక్కటి అంటుకోకుండా ఇలా విడివిడిగా ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ముందు చెప్పిన విధంగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి చిప్స్ పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా పెట్టి పంపించడానికి కానీ, ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కానీ, అలాగే మనము టీవీ చూస్తూ టైంపాస్గా తినడానికి కానీ ఎంతో టేస్టీగా ఉంటాయండి. మనము బయట కొని తెచ్చుకునే చిప్స్ని వేయించిన ఆయిల్లోనే మళ్ళీ మళ్ళీ వేయిస్తారు కదా, అలా కాకుండా మనం ఇలా ఇంట్లోనే ఈ గోధుమ పిండి చిప్స్ని హెల్తీగా టేస్టీగా మనమే రెడీ చేసుకోవచ్చు కదండి. ఈ గోధుమ పిండి చిప్స్ని తింటున్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి ఈ గోధుమ పిండి చిప్స్. ఈ గోధుమ పిండి చిప్స్ని చేసుకోవడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కరకరలాడే గోధుమ పిండి చిప్స్ని ఈజీగా చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఈ గోధుమ పిండి చిప్స్ చాలా క్రిస్పీగా వచ్చాయి. నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీరు కూడా ఈ గోధుమ పిండి చిప్స్ని ఎంతో క్రిస్పీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి చిప్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ గోధుమ పిండి చిప్స్ని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి కూడా ఈ గోధుమ పిండి చిప్స్ టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుందండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను.